హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Anu's kitchen. ఈరోజు ఈ వీడియోలో పాలాక్ పకోడీ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. బయట షాప్లో తెచ్చుకుంటే క్రిస్పీగా ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. మనకు పకోడీ తినాలనిపించినప్పుడు ఎక్కువగా ఆనియన్ పకోడీ చేసుకుంటూ ఉంటాము. పాలాక్తో కూడా ఇలా సింపుల్గా ఈజీగా పకోడీ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు. ఇప్పుడు పాలాక్ పకోడీ ఎలా చేసుకోవాలో చూద్దాము. ఒక కట్ట పాలాక్ తీసుకొని పాడైపోయిన ఆకులు కాడలు తీసేసుకొని వాటర్లో 2-3 సార్లు బాగా కడుక్కోవాలి. పాలాక్లో సన్నని ఇసుక ఎక్కువ ఉంటుంది. వాటర్లో వేసుకొని 10-15 నిమిషాలు పక్కన పెట్టుకొని 10-15 నిమిషాల తర్వాత కడుక్కున్నామంటే ఇసుక ఏమైనా ఉంటే కిందకి పోతుంది. ఇలా నీట్గా కడుక్కున్న తర్వాత ఒక దుంకల గిన్నెలోకి వేసుకొని 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి 8 పచ్చిమిరపకాయలు, 1 ఇంచు అల్లం ఇలా చిన్నవిగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే పొట్టు తీసుకున్న 4 వెల్లుల్లి రెబ్బలు, 1 స్పూన్ జీలకర్ర వేసుకొని మరీ మెత్తటి పేస్ట్ లాగా కాకుండా ఈ విధంగా కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. పాలాకు తడి ఆరిపోయిన తర్వాత ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. పాలాకులో ఉప్పు ఎక్కువగా పట్టదు, చూసుకొని వేసుకోండి. అలాగే గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి వేసుకొని ఇప్పుడు ఒక కప్పు శనగపిండి తీసుకొని ఒకేసారి వేసుకోకుండా ఫస్ట్ కొద్దిగా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు మిగిలిన శనగపిండి కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ పకోడీకి వాటర్ ఎక్కువ పట్టదు, పాలాకులో ఉండే వాటరే సరిపోతుంది. ఒకవేళ గట్టిగా ఉంది అనిపిస్తే కొద్దిగా వాటర్ వేసుకొని అంతా కలిసేటట్టు నెమ్మదిగా కలుపుకోవాలి. గట్టిగా కలిపితే ఆకు నలిగిపోతుంది. ఈ విధంగా స్లోగా కలుపుకొని ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పాలాకు తీసుకొని మరీ పెద్దవిగా కాకుండా ఇలా చిన్న చిన్నవిగా వేసుకొని వేసుకున్న వెంటనే కలపకుండా ఇలా కొద్దిగా కాలిన తర్వాత కలుపుకుంటూ రెండు వైపులా ఈక్వల్గా కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. ఇవి చల్లారేలోపు ఇంకొంచెం కలర్ వస్తాయి.
అంతే అండి, మిగిలిన పకోడీలు కూడా ఇలాగే వేసుకొని కాల్చుకోవాలి. పాలక్ పకోడీకి ఆనియన్ పకోడీ కన్నా ఆయిల్ తక్కువే పడుతుంది. మీరు కూడా ఈ పాలక్ పకోడీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.